అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Praja Bodha. ఈరోజు ఎమ్మెల్సీ మల్లన్న గారు కొత్త పార్టీ ప్రకటించారు. మల్లన్న గారు ఈరోజు హైదరాబాద్లో ఒక పబ్లిక్ మీటింగ్లో తీన్మార్ మల్లన్న గారు తన కొత్త పార్టీని లాంచ్ చేశారు. అలాగే మన ఛానల్ని, Praja Bodha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మల్లన్న గారు ఈరోజు హైదరాబాద్లో పబ్లిక్ మీటింగ్లో తన పార్టీ పేరు అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీ పేరు తెలుసుకుందాం. మల్లన్న గారి పార్టీ పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ, టీఆర్పీ. ఈ TRP party main agenda backward classes, బీసీలకు న్యాయం జరగాలని, తెలంగాణలో జనాభా పాలిటిక్స్కు రిప్రజెంటేషన్ మరియు మన రాజ్యాధికారం మన చేతిలో ఉండాలనే స్లోగన్తో మొదలుపెట్టారు. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ తెలంగాణ పాలిటిక్స్లో ఎలా ఇంపాక్ట్ చేస్తుంది, ప్రజల సపోర్ట్ ఎలా ఉంటుంది, సమయం చెప్తుంది. ఇది Praja Bodha. తెలంగాణ పాలిటిక్స్ మీద ఇంకా అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అవును, చెప్పడం మర్చిపోయా, మీరు ఈ కొత్త పార్టీ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మరిన్ని పాలిటిక్స్ అప్డేట్ కోసం Praja Bodha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.